హలో అండి, అందరికీ నమస్కారం. ఇవాల్టి వీడియోలో నేను దోశ పిండి అస్సలు పులిపెక్కకోకుండా ఇడ్లీకి యూస్ చేసుకోవచ్చు, దోశ, ఊతప్పం ఇలా అన్ని రకాల టిఫిన్ ఐటమ్స్ అనేవి ఈ పిండితో చేసుకోవచ్చు. ఎక్కడా కానీ పులిపెక్కదండి మనం స్టోర్ చేసిన తర్వాత కూడా. నేను ఫస్ట్ ఇవి ఎలా తీసుకున్నానో, ఏ కొలతతో తీసుకున్నా అనేది చెప్తాను. ఫస్ట్ అయితే నేను ఇక్కడ ఫోర్ గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకున్నాను. రైస్ అంటే మీకు రేషన్లో ఇస్తారు కదండి, అవే అయినా తీసుకోవచ్చు. లేదు అనేలాగైతే నార్మల్ వైట్ రైస్ అయినా తీసుకోవచ్చు. నేనైతే రేషన్లో ఇచ్చిన రైస్ అయితే తీసుకున్నా ఫోర్ గ్లాసెస్. దానికి వన్ గ్లాస్ ఆఫ్ ఉద్దిపప్పు తీసుకున్నా అండి. అదే మినప్పప్పు అంటారు కదా, సో అది తీసుకున్నాను. అలాగే ఒక పెద్ద స్పూన్తో టీ టేబుల్ స్పూన్తో మెంతుల్ని అయితే యాడ్ చేశాను. నేను ఉద్దిపప్పు ఏ మెజర్మెంట్తో తీసుకున్నానో అదే మెజర్మెంట్తోనే అటుకుల్ని తీసుకున్నా అండి. అటుకులు వేయడం వల్ల చాలా సాఫ్ట్గా ఇడ్లీలు బాగా ఉబ్బినట్లు వస్తాయి. నేను ఇంట్లోనే గ్రైండర్ ఎలా వేసుకోవాలి, ఇంట్లో గ్రైండర్ ఉన్నప్పటికీ అది సరిగా మెదగట్లేదని వేసుకోకుండా ఉంటారు కదండి, అలాంటి వాళ్ళ కోసం ఈజీ మెథడ్ చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే నేను ఇక్కడ ఆన్ చేసే ముందు కొంచెం లూజ్గా పెట్టుకుంటున్నాను పైన ఈ క్యాప్ని. అలాగే కొద్దిగా వాటర్ యాడ్ చేసి ఫస్ట్ మిషన్ ఆన్ చేస్తున్నా. ఎందుకంటే వాటర్ యాడ్ చేసి మిషన్ ఆన్ చేయడం వల్ల ఆ రాయి అనేది కొంచెం షార్ప్నెస్ పెరిగి మనకి పప్పు బియ్యం అనేవి బాగా మెదుగుతాయన్నమాట. మీరు కావాలంటే సపరేట్ సపరేట్గా అంటే పప్పు సపరేట్గా, బియ్యం సపరేట్గా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇది ఈజీ ప్రాసెస్ అండి. అన్నీ ఒకసారిగా నానబెట్టేసి మనం గ్రైండర్లోకి వేసేసి ఎంత చక్కగా రుబ్బేసుకోవచ్చు చూపిస్తాను. ఫస్ట్ నేనైతే పైన క్యాప్ లూజ్గా పెట్టుకొని వేస్తున్నా అండి. అప్పుడే మనకి కొద్దిగా ఈ బియ్యము పప్పు అంతా మెదుగుతుంది అనమాట. ఫస్టే మనం టైట్గా పెట్టామనుకోండి మెదగదు. ఇంకొక టిప్ ఏంటంటే నేను ఇక్కడ ఐస్ క్యూబ్స్ అనేది యాడ్ చేస్తున్నా. మీరు కావాలంటే ఐస్ వాటర్ కూడా యాడ్ చేయొచ్చు. ఎందుకంటే మనకి పిండి రుబ్బేటప్పుడు హీట్ ఎక్కుతుందండి. ఈ హీట్ ఎక్కడం వల్ల ఏమవుతుందంటే మనకి పిండి త్వరగా పులిచిపోవడము, లేదంటే మనకి గ్రైండర్ కూడా త్వరగా పాడవ్వడము ఇలాంటివి జరుగుతాయి. సో ఇలా జరగకోకుండా ఉండడం కోసం అనేసి నేను ఇక్కడ ఐస్ క్యూబ్స్ అనేవి యాడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే ఐస్ వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఐస్ క్యూబ్స్ యాడ్ చేయడం వల్ల ఏంటంటే పిండి హీట్ ఎక్కకోకుండా, ఎక్కువ పులవకోకుండా మంచిగా మనకి చాలా రోజుల వరకు స్టోర్ ఉంటుంది. నేను ఇక్కడ పిండి కొద్దిగా మెదిగిన వెంటనే, నేను ఇక్కడ చూపించాను కదా మీకు ఇందాక, ఆ కన్సిస్టెన్సీ వచ్చిన వెంటనే నేను రాయిని అనేది టైట్ చేస్తున్నా. పైన ఆ స్క్రూని అయితే తిప్పామంటే మనకు ఆ రాయి టైట్ అయిపోతుంది. సో టైట్ చేసేసుకొని నేను మూత పెట్టేసి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలా వదిలేస్తాను.
ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఇలా గ్రైండ్ అయిన తర్వాత నేను వచ్చి చెక్ చేశానండి. మనకు సైడ్స్ అంతా ఇలా గ్రైండర్కి అంటుకుంటున్నప్పుడు మనం ఈజీగా చేయి పెట్టేశామంటే, అంటే కొంచెం ఎక్స్పీరియన్స్డ్ అయ్యి ఉండాలి. మనకి స్టార్టింగ్లో నేను కూడా భయపడేదాన్ని, బట్ నేను వేయంగా వేయంగా నాకు ఈజీ అయిపోయింది. సైడ్ ఇలా చేయి పెట్టామంటే మనకి పిండి అంతా మనకి ఆ రాయి కిందికి అనేది వెళ్ళిపోతుంది. ఇలా చెక్ చేసుకుంటూ మనం మంచిగా గ్రైండ్ అయ్యే వరకు అలా మిషన్ని ఆన్లో పెట్టేసుకోవడమే అండి. మనకి గ్రైండ్ అయిందా లేదా అనేది మనకి ఎలా తెలుస్తుందంటే, మనకి పిండి అనేది డబల్ the size, అంటే మనకి మనం వేసినప్పుడు ఎంత హైట్ అయితే ఉన్నిందో దానికి డబల్గా అయిపోతుంది. ఇక్కడ చూసారంటే ఎంత సాఫ్ట్ బ్యాటర్ అనేది నాకు రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను ఈ స్టేజ్లో ఒక్కసారి ఆన్ చేసేసుకొని సైడ్లు ఉండే ఎడ్జెస్ ఉండేదంతా తీసేసి నేను అన్ అంతటిని ఒక స్టీల్ పాత్రలోకి తీసి పెట్టుకుంటాను. ఏదైతే మనము స్టోర్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ స్టోర్ చేయాలనుకునే కంటైనర్లోకి అయితే తీసేసి పెట్టేసుకుందాం. నేను పిండిని రిమూవ్ చేయడం కోసం అనేసి ఈ స్క్రూనైతే ఓపెన్ చేసేసి, అలాగే రాల్ ఆ రాయి ఉంటుంది కదండి, రుబ్బే రాయిని బయటికి తీసి ఫస్ట్ రాయిని క్లీన్ చేసేసుకుంటాను. క్యాప్ తీసేసి జస్ట్ హ్యాండిల్స్ వచ్చి ఉంటాయి దానికి, అలా దాన్ని హోల్డ్ చేసేసి పైకి ఎత్తడమే అనమాట. పిండినైతే నేను ఫస్ట్ కొద్దిగా గిన్నెలోకి తీసేసిన తర్వాత నేను రాయినైతే పైకి తీస్తాను. ఎందుకంటే ఎక్కువ పిండి ఉన్నప్పుడు పక్కన పడే ఛాన్సెస్ ఉంటుంది. సో అలా లేకుండా కొద్దిగా పై పైన ఉండే పిండిని ఆ డ్రమ్మును అనేది అలా తిప్పుతూ మనం తీసేస్తామన్నమాట. నేను ఇలా తీసేసి పెట్టుకున్నాను. ఇప్పుడు కొద్దిగా పిండి తీసిన తర్వాత నేను ఈ రాయినైతే పైకి తీసేసుకొని రాయికి ఉండేది మొత్తం క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుంటాను. సో ఇక్కడ నేనేంటంటే ఫస్ట్ రాయిని క్లీన్ చేసేసి కొద్దిగా పిండి ఎత్తాను కాబట్టి నాకు కింద ఎక్కడ పడలేదనమాట. సో ఇలాంటి చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే మనకి ఈజీగా ఉంటుంది. మీరు ఇక్కడ చూడొచ్చు, నేను రాయిని తీసేసి రాయకుండేదంతా తీసేసాను. నెక్స్ట్ ఈ మనకి ఈ రుబ్బేది ఏదైతే ఉందో ఈ స్టీల్ దాన్ని మొత్తాన్ని ఎత్తేసుకొని నేను ఒక స్టీల్ కంటైనర్లోకి అయితే షిఫ్ట్ చేసుకుంటున్నాను. స్టీల్ కంటైనర్ అని ఎందుకు చెప్తున్నానంటే మనకి ప్లాస్టిక్ అలాగే అల్యూమినియం ఏవి వాడకూడదండి దోశ పిండికి మాత్రం ఎస్పెషల్లీ. ఎందుకంటే అది మనం స్టోర్ చేసి పెడతాం కాబట్టి అలాంటి వాటిలలో వేయడం వల్ల మనకి పిండి పాడయ్యే అవకాశం ఉంటుంది. సో నేను స్టీల్ స్టీల్ దాంట్లోకి తీసేస్తున్నాను. నేను కావాల్సినంత పిండినైతే పక్కన తీసేసుకొని నెక్స్ట్ డేకి యూస్ చేస్తా కదండి మార్నింగ్కి, ఆ పిండిని అయితే పక్కన తీసి ఫర్మెంటేషన్ కోసం బయట పెట్టేస్తాను. ఈ పిండిని మొత్తాన్ని అయితే నేను డైరెక్ట్గా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. సో నేను ఇప్పుడు ఈ గ్రైండర్ని ఎలా క్లీన్ చేసుకోవాలి ఈజీ మెథడ్ అనేది కూడా చెప్తాను. గ్రైండర్ అనేది వేసేసిన తర్వాత లైట్గా వామ్ వాటర్, హాట్ వాటర్ కాదండి, లైట్గా వామ్ వాటర్, కొద్దిగా వాటర్ని హీట్ చేసేసి కొద్దిగా లైట్గా వామ్ వాటర్ని మనం ఇందులో వేసి పెట్టామంటే మనకి కింద అయిన ఆ పిండి అంతా నీట్గా క్లీన్గా కడిగినప్పుడు వచ్చేస్తుంది, ఎక్కడా కానీ అంటుకోకుండా. నెక్స్ట్ టైం మనకు వేసినప్పుడు కూడా మనకి ఎక్కడా కానీ పిండి స్మెల్ వచ్చే అవకాశం ఉండదు. ఇలా క్లీన్ చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. నేను చెప్పిన మెథడ్లో మీరే ఖచ్చితంగా అనుకుంటారు ఇంత ఈజీ నా ప్రాసెస్ అనేది. సో ఇక్కడ నేను ఈ రాయిని కూడా సపరేట్గా వాష్ చేసేసి దాని మీద వాటర్ వామ్ వాటర్ వేసేసి పెట్టేసి వాష్ చేసిన తర్వాత దీంతో ప్లేస్ చేసేసి ఇది బాగా తడి ఆరిన తర్వాత ఒక క్లాత్తో తుడిచేసుకొని ఎత్తి పెట్టేసుకుంటాను. నేను ఇక్కడైతే పిండి నైట్ మొత్తం ఫర్మెంటేషన్ అయిందండి బాగానే. నేను ఇక్కడ ఇడ్లీ పెట్టి చూపిస్తాను ఎంత సాఫ్ట్గా ఇడ్లీ అనేది వచ్చింది అనేది. నేను ఈవినింగ్ పిండి వేసాను, నైట్ మొత్తం ఫర్మెంటేషన్కి బయట పెట్టేశాను. మార్నింగ్ ఇడ్లీ పెట్టడం కోసం అనేసి కొద్దిగా సాల్ట్ యాడ్ చేస్తున్నాను. కొంతమంది సోడా వేసుకుంటారు కానీ అండి, సోడా మన హెల్త్కి అంత మంచిది కాదు, మెయిన్ కిడ్నీలకు అస్సలు మంచిది కాదు. ఎంత వీలైతే అంత అవాయిడ్ చేయండి. ఎందుకంటే మనకు ఆల్రెడీ పిండి ఫర్మెంటేషన్ అయిపోయింది కాబట్టి సోడా అనేది, వంట సోడా అనేది మనకి నో నీడ్ అనమాట. సో నేను సాల్ట్ మాత్రం యాడ్ చేసేసి ఈ పిండిని వన్ డైరెక్షన్లో మాత్రం తిప్పుతున్నా, ఎక్కువ బీట్ చేయట్లేదండి. ఎక్కువ బీట్ చేస్తే మనకు ఆ ఫర్మెంటేషన్ అనేదంతా తగ్గిపోతుంది. సో దానివల్ల ఏంటంటే మనకి ఇడ్లీ ఉబ్బినట్లు రాదనమాట. సో నేను లైట్గా మాత్రమే ఉప్పు కలిసేలాగా కలిపేసుకొని ఇలా ఇడ్లీ ప్లేట్స్లో ఆయిల్ అప్లై చేసేసి నార్మల్ యాజ్ యూజువల్ మనం ఇడ్లీ పెడతాం కదండి, అలా ఇడ్లీ పిండిని వేసేసుకొని ఎప్పుడైనా సరే మనము హాట్ వాటర్ బాగా కాగిన తర్వాతనే మన ఇడ్లీ ప్లేట్స్ అనేవి పెట్టాలండి. కొంతమంది ఏంటంటే డైరెక్ట్గా వాటర్ వేసి ఈ ప్లేట్స్ పెట్టేసి పెట్టేస్తారు స్టవ్ మీద. అలా చేయకండి ఎప్పుడు, ఎందుకంటే మనకి ఇడ్లీ సరిగా కుక్ అవ్వకపోవడమే కాకుండా అవి పెద్దగా ఉబ్బవు, సరిగా ఉండవు కూడా, ఇడ్లీ అంత సాఫ్ట్నెస్ కూడా రాదు. మీరు ఇక్కడ చూడొచ్చు నా ఇడ్లీ ఎంత సాఫ్ట్గా ఎంత పర్ఫెక్ట్గా క్రీ కుక్ అయిపోయింది అనేసి. నేను ఇక్కడ ఒక్క చేయితో ఫోన్ పట్టుకొని ఒక చేయితో తీస్తున్నా అండి. సో నేను పాస్ చేసి తీసాను. మీరు ఇక్కడ చూడొచ్చు నా ఇడ్లీ ఎంత సాఫ్ట్గా అనేది వచ్చిందో, చాలా బాగుంటుంది. నేను ఇది చాలాసార్లు ట్రై చేసిన తర్వాతనే నేను ఇలా వేయమని చెప్తున్నా అండి. నేను ఇందులోకి సాంబారు అలాగే గ్రీన్ చట్నీ చేశాను. సాఫ్ట్గా ఇడ్లీ చూసారా ఎంత మృదువుగా పువ్వులాగా వచ్చిందో. నేను ఒక టూ త్రీ డేస్ ఈ పిండిని యూజ్ చేసిన తర్వాత కూడా నాకు ఎక్కడా కానీ పిండి పులవడము, కొంచెం పులుపుగా స్మెల్ వస్తుంది కదండి, అలా రావడము అలా ఏం అవ్వలేదు, చాలా బాగా వచ్చింది. నేను ఇప్పుడు ఇదే పిండితో దోశ ఎలా వేసుకోవాలి, దోశ ఎంత చక్కగా వస్తుందో చూపిస్తాను. నేను ఇక్కడ పిండినైతే వేసేసుకొని ప్యాన్ మీద జస్ట్ దోశనైతే కాల్చేసుకున్నాను. నేను ఈ దోశ వేయడం కోసం అనేసి కొద్దిగా గీ అనేది వేసుకున్నా. మీ ఇష్టం అండి, మీరు ఏదైనా వేసుకోవచ్చు, ఆయిల్ అయినా వేసుకొని ఇలా దోశ దోశ కలర్ చూసారా ఎంత బాగా వచ్చిందో. మనం మెంతులు యాడ్ చేసాం కదా, సో ఆ మెంతుల వల్ల కలర్ అనేది చాలా బాగా వస్తుంది. మీ నేను దీన్ని కొద్దిగా ఇంట్లో వేసిన పొడి ఉందండి, ఇడ్లీ పొడి, ఇడ్లీకైనా వాడచ్చు, దోశకైనా వాడచ్చు. సో ఆ పొడి వేసి దోశ కూడా ఎంత క్రిస్పీగా పైనుంచి లోపల నుంచి ఎంత సాఫ్ట్గా వచ్చిందో చూసారా. ఇదే పిండితో మనం ఊతప్పం కూడా చేసుకోవచ్చండి. అలాగే పొంగనాలు అంటారు కదా, అవి కూడా వేసుకోవచ్చు. నేను ఊతప్పం చూపించాను. సో ఇలా కానీ ఒకసారి మీరు ఇంట్లో ట్రై చేసి చూడండి. ఎలా వచ్చింది అనేది మాత్రం కమెంట్ సెక్షన్లో తెలపండి. Thank you so much for watching. Thank you.